డి న్యూస్ కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. పామూరు పట్టణంలోని మదన వేణుగోపాల స్వామి బ్రహ్మోత్సవాల ప్రారంభ కార్యక్రమంలో భాగంగా గురువారం రాత్రి కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి కుటుంబ సభ్యులతో కలిసి మదన వేణుగోపాల స్వామి వారిని దర్శించుకున్నారు. ఆలయ కార్యనిర్వహణ అధికారి శ్రీ గిరిరాజు నరసింహబాబు ఆలయ పూజారులతో కలిసి ఎమ్మెల్యే డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి కుటుంబ సభ్యులకు స్వాగతం పలికారు. అనంతరం దేవాలయంలో ఆయన ప్రత్యేక పూజలు నిర్వహించారు. శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డికి ఆలయ పూజారులు ఘనంగా సత్కరించారు. అనంతరం బ్రాహ్మణులు ఎమ్మెల్యే డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి కుటుంబ సభ్యులను వేద పండితులు ఘనంగా సత్కరించారు. ఎమ్మెల్యే డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డిని వేద పండితులు ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో బ్రాహ్మణ సంఘం నాయకులు పాల్గొన్నారు. అనంతరం కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి కుటుంబ సభ్యులతో కలిసి పామూరు పట్టణంలో నూతన గృహ ప్రవేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఓం వృద్ధ్యాస్మ హవ్యేర్నమసోపసద్య నిత్యం దేవం మిత్రధేయం మా అస్తు.
అనురాధాన హవిషా వర్ధయంతః శతం జీవేమ శరదః. శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచన.